Hi hello welcome to Zindagi media. Dharani special drive వీడియోకి స్వాగతం సుస్వాగతం. I M two view of market value lands for stamp duty. So stamp duty ప్రకారంగా మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఉందనేది కనుక్కోవడం కోసము మనం ఈ ఐఎం టూ మాడ్యూల్ అనేది యూజ్ చేస్తాం. సపోజ్ ఇప్పుడు ఒక డిస్టిక్ అండ్ మండల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో అక్కడ విలేజ్ ప్రతి ఒక్కటి సెలెక్ట్ చేసేసుకొని ఆ సర్వే నెంబర్ డీటెయిల్స్ కూడా నేను ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను త్రీ బై వన్ అనే ఒక సర్వే నెంబర్ని తీసుకుంటున్నాను. అబ్దుల్లాపూర్ మెట్ గుంటపల్లి రంగారెడ్డి డిస్టిక్లోని three by one survey number యొక్క మార్కెట్ వాల్యూ నేను కనుక్కోవడం కోసము dharani portal లో ఏ విధంగా చేయాలనే విషయాన్ని మీకు చెప్తున్నాను. సో ఇప్పుడు అనేది మనం market values survey number sub division number వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్గా డిసైడ్ అయిపోయింది. సర్వే నెంబర్ త్రీలో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టం గుంటపల్లి త్రీ బై వన్లో సో మనకు వచ్చేసి మార్కెట్ వాల్యూ థర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్గా డిసైడ్ చేయబడింది. సో అదేవిధంగా మనం ప్రతి ఒక్క మన తెలంగాణలోని ప్రతి ఒక్క డిస్టిక్లో mandal and village and survey నెంబర్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సిటిజన్ని dharani portal యూజ్ చేసుకొని కంపల్సరీగా మార్కెట్ వాల్యూ అనేది డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. సో దానికోసము ఐఎం టూ అనే మాడ్యూల్ అనేది ఉపయోగపడుతుంది మనకు. ధరణికి సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసము జిందగీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. dharani గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మేము దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. Thank you thank you.